ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర పద్దెనిమిదవ అధ్యాయం. ఒక రోజున ఆకాశరాజు సభకు నారదుల వారు రాగా రాజు మునిని పూజించి వారి ఆశీర్వాదము పొంది పద్మావతికి తగిన వరునికై తాను చేస్తున్న ప్రయత్నాలను గురించి తెలియజేశాడు. మీరు మూడు లోకాలు సంచరిస్తూ ఉంటారు కదా, ఎక్కడైనా మా అమ్మాయి పద్మావతికి తగిన సంబంధము చూడమని నారదుని అడిగాడు. నారద మహర్షి ఆకాశరాజుకు భృగుమహర్షి వృత్తాంతము తెలియజేసి లక్ష్మీదేవి వైకుంఠము వెడలిపోవటము, ఆమెను వెతుకుతూ శ్రీ మహావిష్ణువు భూలోకానికి వచ్చిన విషయాలన్నీ కూడా తెలియజేశాడు. శ్రీనివాసుడు లక్ష్మీదేవి కొల్లాపురం నందు ఉందని గ్రహించి అక్కడకు చేరగా ఆమె అక్కడి నుంచి అంతర్ధానమై తిరుమల కొండలలో కపిల మహర్షి ఆశ్రమానికి చేరింది. శ్రీనివాసుడు తీవ్రమైన మనోవేదనతో ఆశ్రమానికి రాగా అక్కడి నుంచి కూడా అదృశ్యమై పాతాళానికి వెళ్ళింది. లక్ష్మీ వియోగము వలన ఖిన్నుడైన స్వామి కపిల మహర్షి సూచనతో తిరుచానూర్ పద్మసరోవరం చెంత సూర్యభగవానుని సాక్షిగా చేసుకుని లక్ష్మీదేవి కోసం పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు పాతాళంలో ఉన్న లక్ష్మీదేవి ప్రసన్నురాలై స్వర్ణముఖీ నదీ తీరాన తిరుచానూర్ పద్మ సరోవరంలో కార్తీక శుక్ల పంచమి నాడు బంగారు పువ్వులో ప్రత్యక్షమై కలువపూదండలతో స్వామివారిని వరించింది. లక్ష్మీదేవియే పద్మంలో జన్మించిన పద్మావతి లేదా అలివేలుమంగ. తమిళంలో అలర్ అనగా పువ్వు, మేల్ అనగా పైన, మంగై అనగా అందమైన స్త్రీ, అలిమేలు అనగా పద్మంలో ప్రకాశించిన సుందరి అని అర్థము. ఆమె మేనకాంతికి సూర్యకిరణాల కాంతి కూడా చిన్నబోయింది. ఆ అతిలోక సౌందర్యాన్ని కాంచిన జగత్తు పులకరించింది. తరువాత శ్రీనివాసుని మనోరథము తీర్చటానికై శాపవశములో భువిలో జన్మించిన నిన్ను ఉద్ధరించుటకై జగన్నాటక సూత్రధారి లీలా విశేషాలతో యజ్ఞఫలముగా పసిపాప రూపంలో నీకు దక్కింది. ఆమె వేదమాత, ఆమె మహాలక్ష్మి, ఆమె వేదవతి, ఆమె లోకమాత, ఆమె శ్రీనివాస హృదయేశ్వరి. ఆమెను వివాహం చేసుకోవటానికి అర్హత ఒక్క శ్రీ మహావిష్ణువుకే ఉంది. ఆమె తప్పకుండా శ్రీ మహావిష్ణువును పెండ్లాడుతుంది. శ్రీ మహావిష్ణువు నీ కుమార్తెను వివాహమాడే ముహూర్తము త్వరలోనే ఉంది. ఇక ఈ విషయంలో దిగులు చెందకుండా నిశ్చయంగా ఉండు, అంతా సవ్యంగా జరుగుతుంది అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం.